Hi friends, భారత ప్రధాని నరేంద్ర మోదీని 1971లో ఉన్న ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారిని పోలుస్తూ అప్పట్లో ఇందిరాగాంధీ చాలా అద్భుతంగా భారతదేశాన్ని యుద్ధం చేసి మరీ గెలిపించింది. ఇప్పుడా పాకిస్తాన్ మీద narendra modi యుద్ధం చేయడం లేదు, 3 రోజులకే సీజ్ ఫైర్ చెప్పాడు, యుద్ధం ఎందుకు చేయట్లేదు, narendra modi iron man కాదు పిరికివాడు, ఇందిరాగాంధీ చాలా గొప్ప లేడీ, ఐరన్ లేడీ, యుద్ధాన్ని గెలిపించింది భారతదేశాన్ని అని చెప్పి రకరకాలుగా మాటలు, సోషల్ మీడియాలో మెసేజెస్, మీమ్స్ ఇవన్నీ కూడా గత 2 రోజుల నుంచి దర్శనమిస్తూ వస్తున్నాయి. సరే, నేను సమాధానం ఇవ్వాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తూ ఇవన్నీ ఎక్కువ అయ్యేసరికి సరే ఒక వీడియో చేద్దాము అన్న ఉద్దేశంతో చేస్తున్నాను. అప్పుడు జరిగింది యుద్ధం, ఇప్పుడు జరిగింది ఆపరేషన్, రెండింటికి మధ్య చాలా తేడా ఉంది. అయితే కేవలం మీలో చాలామంది ఎవరైతే ఇందిరాగాంధీ గారికి మద్దతు పలికే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ ఒకే డైరెక్షన్లో చూస్తున్నారు. భారతదేశం 1971లో యుద్ధం గెలిచింది, బంగ్లాదేశ్ అనే కొత్త దేశం ఏర్పడింది, ఇంతవరకు మాత్రమే ఆలోచిస్తున్నారు. ఆ సమయంలో దాని చుట్టుపక్కల ఏర్పడినటువంటి అతి భయానకమైన పరిస్థితులు, అసలు భారతదేశంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజలు ఆ యుద్ధాన్ని ఓకే చేశారా లేదా, ఆ యుద్ధం తర్వాత భారతదేశంలో జరిగిన అతి భయంకరమైన పరిణామాలు తలుచుకుంటే ఎవరు కూడా అండి యుద్ధం చేయాలి అని చెప్పి అనుకోరు. యుద్ధం చేయి, యుద్ధం చేయి అని చెప్పి యుద్ధోన్మాదంతో, రక్త పిపాసతో ఎవరు రెచ్చగొట్టరు యుద్ధం చేయడానికి. narendra modi గారు అందుకే అండి పర్ఫెక్ట్ డిసిషన్ తీసుకున్నారు. ఆపరేషన్ సిందూర్ ఎంతవరకు చేయాలో అంతవరకు చేశారు. ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేశారు. పాకిస్తాన్ వాడు అడ్డం వస్తే వాడి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ కూడా లేపేశారు కదా. ఒకసారి 1971 లోపలికి మనం వెళదాం. విత్ స్టాటిస్టిక్స్ డేటా మనం చూద్దాం. ప్రతి పాయింట్ మీకు నేను అందించే ప్రయత్నం చేస్తాను. ఒక్క చిన్న విషయం, మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టడం ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోకండి. ఎందుకంటే మీ లైక్స్ చాలా చాలా కీలకం. మీ లైక్స్ వల్ల వీడియో ఎక్కువ మంది చూసే అవకాశం ఉంటుంది, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇక కామెంట్ సెక్షన్లో కూడా మీ అభిప్రాయాలు రాస్తున్న వాళ్లకు మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, మొదట ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, అందరూ కూడా తెలియని వాళ్లకు చెప్పండి, narendra modi గారు సీజ్ ఫైర్ చెప్పలేదు, narendra modi గారు చేతులు ఎత్తేయలేదు, narendra modi గారు భయపడి వెనుకంజ వెయ్యలేదు. భయపడి వెనుకంజ వేసే మనస్తత్వం అండి narendra modi గారిది. ఏటికి ఎదురొడ్డి ఈదేటటువంటి మనస్తత్వం ఆయనది, అవునా కదా? ఎందుకు సీజ్ ఫైర్కు ఓకే అని modi గారు ఎందుకు చెప్పారు అంటే, పాకిస్తాన్లోని అణ్వాయుధ కేంద్రాల మీద కూడా భారత సైన్యము దాడులు నిర్వహించింది. ఓపెన్గా ఎప్పుడు కూడా అటువంటి విషయాలు ఒప్పుకోరు ఏ సైన్యం కూడా. ఆ విషయం ఎప్పుడు బయటపడింది అంటే, నెక్స్ట్ డే ఈజిప్ట్ నుంచి ఒక ఫ్లైట్ బయలుదేరి వెళ్ళింది. ఎక్కడైతే పాకిస్తాను అణ్వాయుధాలను దాచుకుంటుంది అన్నటువంటి ప్రదేశాలు మార్క్ చేయబడి ఉన్నాయో ఆ ప్రదేశానికి దగ్గరలో బోరాన్తో నిండినటువంటి ఫ్లైట్ ల్యాండ్ అయ్యింది. చాలా ఈజీగా అర్థమైపోతుంది కెమిస్ట్రీ మీద అవగాహన ఉన్నటువంటి వాళ్లకు. బోరాన్ కార్బైడ్ B4C రూపంలో అణు రియాక్టర్లలో నియంత్రణ రాడ్స్లో న్యూట్రాన్స్ అబ్జర్వ్ చేసుకోవడానికి ఉపయోగిస్తారు. ముఖ్యంగా ప్రెషరైజ్డ్ వాటర్ రియాక్టర్స్ PWR అంటాం. అందులో బోరిక్ యాసిడ్ H3BO3ని నీళ్లల్లో కలిపి న్యూట్రాన్ శక్తిని తగ్గించడంలో ఉపయోగిస్తారు. అంటే రేడియేషన్ షీల్డింగ్గా కూడా బోరాన్ని ఉపయోగిస్తారు. బోరాన్తో కలిపినటువంటి పాలిమర్స్ లేకపోతే గాజు ద్వారా న్యూట్రాన్ ఆ కిరణాల నుంచి రక్షణ కల్పిస్తారు. అణు ఇంధన వ్యర్థాలు ఉంటాయి, అంటే స్పెంట్ ఫ్యూయల్ పూల్స్ లాంటివి కొన్ని ఉంటాయి. అక్కడ కూడా ఆ భద్రతా కంటైనర్లలో బోరాన్ కలిగినటువంటి స్టీలు లేదా పదార్థాలు ఆ కంటైనర్లలో ఉపయోగిస్తారు రేడియేషన్ లీక్ అవ్వకుండా ఉండడానికి. న్యూట్రాన్ యొక్క శృంఖల చర్యలు ఉంటాయి చూసారా, చైన్ రియాక్షన్, వాటిని బోరాన్ అనేది నిరోధిస్తుంది. సో స్పష్టంగా అర్థమైపోయింది అక్కడేదో అణ్వాయుధాలకు సంబంధించిన ఒక రేడియేషన్కు సంబంధించిన లీకేజ్ అనేది జరిగింది. ఆ దెబ్బకు పాకిస్తాన్ వాడు భారతదేశం కాళ్ళు పట్టుకునే పరిస్థితి. వాడు డైరెక్ట్గా ఒప్పుకోడు, అది అమెరికాన్ రంగంలోకి దింపాడు. దింపేసరికి అమెరికా అమ్మో ఇక్కడ రేడియేషన్ లీకేజ్ ఉంది, సో చుట్టుపక్కల దేశాలన్నింటికీ కూడా ఇది ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది అని చెప్పి భారతదేశాన్ని అడుక్కునే పనిచేశాడు అమెరికా వాడు. ఆ విషయం వాడు డైరెక్ట్గా గట్టిగా చెప్పడు. ఒకటికి ఒకటి పాయింట్ కలిపి అర్థం చేసుకుంటే మనకే స్పష్టంగా అర్థమైపోతుంది. సో ఈ కారణం వల్ల పాకిస్తాన్లో ఉన్నటువంటి సామాన్య ప్రజలకు కూడా ఇబ్బంది కలగకూడదు, వాళ్ళ ప్రాణాలు ఎందుకు పోవాలి దీనివల్ల అని ఆలోచించినటువంటి మహోన్నతమైన వ్యక్తిత్వం narendra modi గారిది. ఎస్, ఓకే, ఒప్పుకుంటున్నాను మీ సీజ్ ఫైర్కి, కానీ నేను ఫుల్ స్టాప్ పెట్టను, దీనికి కామా పెడతాను, జస్ట్ పాజ్ ఇస్తున్నానంతే. మళ్ళీ ఏమైనా పాకిస్తాన్ వైపు నుంచి తీవ్రవాద చర్యలు జరిగాయా దాన్ని మేము యుద్ధంగా పరిగణించడం జరుగుతుంది, రియాక్షన్ చాలా తీవ్రంగా ఉంటుంది. ఇది narendra modi గారు చెప్పారు. ఈ విషయాలన్నీ మర్చిపోకండి, ప్రతిసారి గుర్తు చేయాలండి. మొట్టమొదటి పాయింట్ అండి, 1971 యుద్ధం తర్వాత భారతదేశంలో కరువు కాటకాలు, భయంకరమైన నిరుద్యోగము, ద్రవ్యోల్బణము, ఆయిల్ క్రైసిస్ ఇవన్నీ పెరిగిపోయాయి. అమెరికా వాడి దగ్గరికి వెళ్ళి ఆహారం తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎంత భయంకరంగా తయారైంది పరిస్థితి అంటే, చదువుకున్నటువంటి వాళ్ళకేమో ఉద్యోగాలు రావు, ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగాలు మాత్రమే ఉన్నాయి, ప్రైవేట్ ఉద్యోగాలు లేవు. వాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి. ఇక వ్యవసాయదారులకు యూరియా కూడా సప్లై చేయలేనటువంటి పరిస్థితి. వాళ్ళకు కావాల్సిన పురుగుల మందులు కానీ, వాళ్ళకు కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ కానీ, కనీసం డేటా కూడా రైతులకు సరైన టైంకు సమాచారం అందివ్వలేనటువంటి పరిస్థితుల లోపలికి ఆ తర్వాత సంవత్సరాలలో ప్రభుత్వం వెళ్ళిపోయింది. దాని ఫలితంగా భారతదేశంలో పెరిగినటువంటి ఆ కోపము, ఆ సినిసిజము అంతా ఇంత కాదు ఆ తర్వాత వచ్చినటువంటి కోపం. ఎందుకంటే ఫండ్స్ మొత్తం యుద్ధానికి డైవర్ట్ చేసినటువంటి పరిస్థితి. యుద్ధం గెలిచారు, కానీ దాని ఇంపాక్ట్ భారతదేశం మీద ఆర్థికంగా ఎంత పడింది అన్నది ఒకసారి ఆలోచిస్తే ఏ దేశం కూడా అండి యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉండదు. మరీ ఇక తప్పదు అనుకున్నటువంటి పరిస్థితుల్లో తప్ప ఏ దేశం కూడా యుద్ధానికి వెళ్ళదు. ప్రస్తుతం మన భారతదేశం ప్రపంచవ్యాప్తంగా చూస్తే 5th పొజిషన్లో ఉంది. నిన్నగాక మొన్న 4th పొజిషన్కి వచ్చింది అన్నది కూడా మనకు న్యూస్లో ఉంది. 4th 5th positions మధ్య అట్లా కొట్టుమిట్టాడుతోంది. ఇంకొక వారం 10 రోజుల్లో డేటా వస్తుంది. 4th పొజిషన్లో ఉంటుందా 5th పొజిషన్లో ఉంటుందా అని తేలుతుంది. సో అప్రతిహతంగా భారతదేశము టాప్ 3 లోపలికి వెళ్లే ఎకానమీని సృష్టిస్తోంది, అన్ని అవకాశాలు సృష్టిస్తోంది భారతదేశం. ఇటువంటి టైంలో యుద్ధం లాంటిది ఏమన్నా చేశారనుకోండి, డెఫినెట్గా భారతదేశానికి ఆర్థిక పరంగా నష్టం ఉంటుంది. దాని ఇంపాక్ట్ రాబోయే చాలా ఏళ్ల వరకు ఉంటుంది. వ్యవసాయ రంగం మీద, ఆర్థిక రంగం పతనమయ్యిందంటే ఇంక అన్నిటి మీద, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పడుతుంది, విద్య మీద పడుతుంది, వైద్య రంగం మీద పడుతుంది, అన్నిటి మీద పడుతుంది. 1971 తర్వాత యుద్ధంలో పడినట్టు. యుద్ధం తర్వాత మరి ఇందిరాగాంధీ గారు ఏమన్నా గెలిచారా అంటే ఆమె గెలవలేదు. ఎందుకంటే ఆమె గెలిచినటువంటి తీరే 1971 మార్చిలో జరిగిన ఎలక్షన్స్లో సరిగ్గా లేదు అని చెప్పి కోర్టుకు వెళ్ళారు. కోర్టు తీర్పిచ్చింది, ఆమెను గద్దె దిగిపోమని చెప్పింది. కానీ ఆమె తన సీటుకు ఎసరు వచ్చింది అని చెప్పి ఎమర్జెన్సీ విధించింది. అదంతా ఒక చీకటి చరిత్ర భారతదేశంలో. ఆ తర్వాత జరిగిన ఎలక్షన్స్లో ఇందిరాగాంధీ ఓడిపోయింది. శరణార్థుల విషయానికి వద్దాం. ఆపరేషన్ సిందూర్ నిర్వహించినప్పుడు ఎన్ని వందల మంది, లేదు ఎన్ని వేల మంది శరణార్థులు మన భారతదేశం లోపలికి వచ్చారండి గత వారం 10 రోజుల్లో? శరణార్థులు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ కాదు, రెఫ్యూజీస్, కాందిశీకులు అంటాం. ఎంతమంది వచ్చారండి భారతదేశం లోపలికి ఆపరేషన్ సిందూర్ టైంలో? ఎవరూ రాలేదండి, ఒక్కరూ రాలేదు. అదే బంగ్లాదేశ్ 1971 యుద్ధం సమయంలో ఎంతమంది శరణార్థులు భారతదేశం లోపలికి వచ్చారో తెలుసా? Can you guess? Rough guess చేస్తారా? 5,000 మందా, 10,000 మందా, 50,000, లక్ష, ఎంతమంది అనుకుంటున్నారండి? 10 మిలియన్, అంటే 1 కోటి మంది బంగ్లాదేశ్ నుంచి పశ్చిమ బెంగాల్ వైపు కుటుంబాలు కుటుంబాలు, పిల్లలు, వృద్ధులు, పెద్దలు, అసలు ఏమి ఏజ్తో సంబంధం లేదండి. కోటి మంది బంగ్లాదేశ్ నుంచి వెస్ట్ బెంగాల్ లోపలికి వచ్చేశారు శరణార్థులు. వాళ్ళని చంపలేవు, తన్నలేవు, కొట్టలేవు, ఏం చేయలేవు వాడిని. శరణార్థులు అంతే, తీసుకోవాల్సిందే. లేకపోతే వాళ్ళని ఏమన్నంటే అమ్నెస్టీ ఇంటర్నేషనల్ దగ్గర నుంచి మొదలెట్టి హ్యూమన్ రైట్స్ వాళ్ళు మొత్తం ఐక్యరాజ్య సమితి రచ్చరచ్చ గోల గోల చేసి వదులుతుంది. ఈ కోటి మంది భారతదేశం లోపలికి వచ్చి తిష్ట వేశారు, సెటిల్ అయిపోయారు 1971 ఆ టైం లోపల. ఈ కోటి మందికి 3 పూటలు కాకపోయినా రోజు 2 పూటలైనా తిండి పెట్టాలంటే ప్రభుత్వం ఎన్ని కోట్లు ఖర్చు చేయాలండి? ఎన్ని వందల కోట్లు ఖర్చు చేయాలి ఈ శరణార్థుల కోటి మందికి తిండి పెట్టాలంటే? అకస్మాత్తుగా దేశం లోపల కోటి మంది వస్తే కేవలం తిండేనా? మరి వాళ్లకు వసతి సౌకర్యము కేవలం వసతి సౌకర్యమేనా? వాళ్లకు రోగం వచ్చే, రొష్టొచ్చే, నొప్పి వచ్చే, ఏదొచ్చినా కానీ డాక్టర్స్, వైద్య సదుపాయం అందుబాటులో పెట్టాలా? అంబులెన్సుల నుంచి మొదలెట్టి, డాక్టర్ల నుంచి మొదలెట్టి సెక్యూరిటీ పెట్టాలా వాళ్ళకి? ఆలోచించండి, ఎన్ని రీసోర్సెస్ భారతదేశానికి సంబంధించిన ఆ టైంలో ఈ కోటి మంది శరణార్థుల కోసం ఖర్చు అయ్యాయో ఆలోచించండి. ఇక మళ్ళీ వాళ్ళు వెనక్కి వెళ్ళలేదు, అంతే, వెస్ట్ బెంగాల్లో సెటిల్ అయిపోయారు. కొంతమంది పాకిస్తాన్ విభజన టైంలో వాళ్ళ వాళ్ళ కుటుంబాలు అటు ఇటు అయింటాయి చూడండి, కొంతమంది ఏమో వాళ్ళ వాళ్ళ ప్లేసెస్కి వెళ్ళారు. సో మొత్తానికి కోటి మంది భారతదేశం మీద వచ్చి పడ్డారు ఆ యుద్ధం తర్వాత. వాళ్ళని ఆపలేకపోయారు. ఇందిరాగాంధీ గారు కదా, అసలు ఎవరున్నా ఆపలేరండి ఆ టైం లోపల. మరి ఇప్పుడండి ఆపరేషన్ సిందూర్ టైంలో ఎన్ని లక్షల మంది, ఎన్ని వేల మంది ఈ వారం 10 రోజుల్లో భారతదేశం లోపలికి వచ్చి పడ్డారు శరణార్థులు. అయ్యా మిసైల్స్ దాడులు చేస్తున్నాయి, మమ్మల్ని రక్షించండి అని చెప్పి వచ్చారా అసలు ఎవరన్నా? అసలు ఆ సీన్ జరిగిందా? జరగలేదు. ఒకవేళ యుద్ధం దాకా వెళ్ళింది అనుకోండి పరిస్థితి, అది కూడా ఉంటుందండి. నువ్వు దాన్ని ఆపలేవు. వాగా బార్డర్ దగ్గరే కాదు, ఎక్కడ పడితే అక్కడ బార్డర్ దాటుతూ ఉంటారు. నువ్వు వాళ్ళను కాల్చి చంపను లేవు, ఏమీ చేయలేవు. సైనికులు కూడా కాల్చలేరు వాళ్ళని చూసేసరికి. వృద్ధులు, పిల్లలు, వాళ్ళ చేతుల్లో ఏమి ఆయుధాలు ఉండవు, ఏముండవు. ఓ సంచి చేసుకొని ఉరికొస్తూనే ఉంటాడు వాడు బార్డర్ దాటి. అది పరిస్థితి. అలాగే ఎంతమంది బంగ్లాదేశ్ యువతుల మీద, అమ్మాయిల మీద అఘాయిత్యాలు జరిగాయో తెలుసా? దాని మీద చాలా చాలా లెక్కలున్నాయి. 1999లో యండమూరి వీరేంద్రనాథ్ గారు క్యాసనోవా నవల రాసినప్పుడు అందులో ఆయన రాసినటువంటి రిపోర్ట్ ఒక్కడి నుంచి తీసుకొని రాస్తే 30 లక్షల మంది యువతుల మీద, 30 లక్షల మంది అమ్మాయిల మీద అఘాయిత్యాలు జరిగాయి 1971 ఆ టైంలో. సరే, ఆ తర్వాత కొంతమంది ఏమో 30 అనేది రాంగ్గా పడింది, 30 కాదు 3 లక్షల మంది అని చెప్పి కొన్ని రిపోర్ట్స్ చెప్పాయి. ఇప్పుడు లేటెస్ట్ రిపోర్ట్స్ ఇంకా ఏంటంటే అప్పటి జరిగినటువంటి యుద్ధం మీద ఇంకా చాలా చాలా నడుస్తుంటాయి కదండి. 2 లక్షల నుంచి 4 లక్షల మంది బంగ్లాదేశీ యువతుల మీద, అమ్మాయిల మీద, బాలికల మీద, యువతుల మీద, అంతమంది మీద అఘాయిత్యాలు జరిగాయి. పాకిస్తాన్ సైన్యం చేసినటువంటి అఘాయిత్యాలు, రజాకార్ల పేరు మీద చేసినటువంటి అఘాయిత్యాలు అక్కడ. అంతేకాదు, ఈ కాందిశీకుల్లాగా శరణార్థుల్లాగా వస్తూ ఉన్నారు కదా బంగ్లాదేశ్ నుంచి పారిపోయి, అవన్నీ భరించలేక పారిపోయి కలకత్తాకు వస్తుంటే మధ్యలో వాళ్ళని పట్టుకొని కూడా ఘోరాతి ఘోరంగా వాళ్ళ మీద మానభంగాలు చేయడం. ఏదో ఒక అమ్మాయి దొరికింది మానభంగం చేసేశారు అట్లా కాదు, మనం జనరల్గా వార్తల్లో చూస్తున్నటువంటి రెగ్యులర్ క్రైమ్ కాదు అది. అది ప్లాన్ఫుల్గా చేసినటువంటి క్రైము, గ్రూపులు గ్రూపులుగా టార్గెట్ చేసి చేసినటువంటి నేరం అనమాట అదంతా కూడా. యుద్ధం ఒకసారి మొదలైందంటే యుద్ధ నేరాలలో భాగంగా ఈ మహిళల మీద జరిగే మానభంగాలకు అంతే ఉండదండి. మీరు ఏ యుద్ధమైనా తీసుకొని చూడండి, భయానకంగా ఉంటుంది మహిళల మీద జరిగేటటువంటి దారుణాలు. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్లో అలాంటివి జరిగాయండి? అసలు అలాంటివి జరిగే స్కోప్ ఇచ్చామా? సామాన్యులను టార్గెట్ చేయకుండా మేము కొడుతూ ఉన్నాము అని చెప్పి narendra modi గారు చెప్పడంలోనే ఒక స్టేట్స్మెన్షిప్ ఉంది. narendra modi గారు మాట్లాడుతున్నది, నేను నీ జోలికి రావట్లేదు, నువ్వు నా జోలికి వచ్చావంటే తుక్కు కింద కొట్టి వదులుతాను వార్నింగ్ ఇచ్చి, కేవలం నోటి మాట కాదు అది, ప్రాక్టికల్గా వాడికి కావాల్సిన ధ్వంసం చేసి ప్రాక్టికల్గా చూపించి వదిలిపెట్టారండి. అంతే తప్ప యుద్ధం లోపలికి సామాన్యుణ్ణి లాగలేదు narendra modi గారు. సంతోషించాలండి ఎప్పుడైనా కానీ, ఒక పెద్ద యుద్ధం ఆగిపోయిందంటే సంతోషించాలి, అంతే తప్ప రక్త పిపాసతో చేయి యుద్ధం చేయి, చేయి యుద్ధం చేయి అని చెప్పి అనకూడదు. పాకిస్తాన్ వాడిని ఎట్లా కొమ్ములు వంచాలో, ఏమేం చేయాలో చాణక్య నీతి ప్రకారం అన్నీ narendra modi గారు చేసుకుంటూనే వస్తున్నారు. ఒక్క రక్తబొట్టు చిందించకుండా కూడా యుద్ధం చేయొచ్చు శత్రువు మీద అని చెప్పి చాణక్యుడు చెప్పాడు. ఇప్పుడు రక్తం బొట్లు చిందాయి తీవ్రవాదులవి. మరోపక్క చాణక్య నీతి, నీళ్లు ఆపారు, వీసాలు తీసి పడేశారు, అంతర్జాతీయంగా పాకిస్తాన్ను తీవ్రవాద దేశము అని చెప్పి నిలబెట్టేశారు. ఎన్ని చేయాలో అన్ని చేస్తున్నారు. అసలు ఇన్ని చేస్తున్నందుకు మన భారత ప్రభుత్వం, మన భారత ప్రధాని హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, సెల్యూట్ కొట్టాలి భారత ప్రధానికి. అందరం మనం మద్దతుగా నిలబడాలి. ఆ టైంలో సైనికుల మరణాలు ఎన్ని ఉన్నాయనుకుంటున్నారు? 3800 మాక్సిమం ఫిగర్ చెప్తూ ఉన్నాను. భారతదేశంలో 3800 సైనికులు మరణించారు. అంటే 3800 సైనికుల కుటుంబాలు అతలాకుతలమయ్యాయి. ఆలోచించండి, ఆ సైనికులలో అత్యధిక శాతం మంది 20 నుంచి 30 సంవత్సరాల వయస్సున్నటువంటి వాళ్ళు పోరాటం చేశారు, అమరులయ్యారు. పాకిస్తాన్ వైపు 9000 మంది మరణించారు. ముక్తిబాహిని అంటే బంగ్లాదేశ్ వాళ్ళ సేనలో 38,000 మంది మరణించారు. మనం భారతదేశం గురించి ఆలోచిద్దాం. 3800 మంది సైనికులు మరణించారంటే ఆలోచించండి, యుద్ధం అన్నాక మరణాలు తప్పదు కదా అంటారేమో. మరి narendra modi గారు ఎన్ని మరణాలను ఆయన ఆపారండి? ఇప్పుడు ఆయన యుద్ధం యుద్ధం అని చెప్పి రంకె లేకుండా ఆలోచించండి ఒకసారి, మీకే తెలుస్తుంది.
పాకిస్తాన్ నుండి లేపేస్తాం అనుకుంటున్నారు. అవతల వైపు డ్యామేజ్ జరిగిందనుకోండి, యువతల వైపు కూడా డ్యామేజ్ ఉంటుంది. మన వైపు అవతల వైపు 10,000 మంది పోయారనుకోండి, యువతల వైపు కొంతమంది మరణించే అవకాశం ఉంటుంది. వందలలో ఉండొచ్చు, వేలల్లో ఉండొచ్చు. ఆ మరణాలను కూడా narendra modi గారు ఆపారు. ఎందుకంటే ఆపరేషన్ వరకే నిర్వహించారు, కరెక్ట్గా ఎంతవరకు చేయాలో ప్రెసిషన్ టార్గెట్ అంతవరకు చేశారు, ఆగారు. పాకిస్తాన్ బెదిరించారు, ఆగారు. గాయపడిన సైనికులు బంగ్లాదేశ్ యుద్ధంలో భారతదేశం వైపు నుంచి 12,000 మంది ఉంటే పాకిస్తాన్ వైపు 25,000 మంది ఉన్నారు. ఈ గాయపడాలంటే ఏంటండి? బుల్లెట్లు తగిలి గాయపడి ఉండొచ్చు, లేదా మైన్స్ మీద కాళ్ళేసి కాళ్ళు పోగొట్టుకుని ఉండవచ్చు, కొంతమందికి చేతులు యాంపుటేషన్ చేసి తీసేసి ఉండొచ్చు, కొన్ని చిన్న గాయాలు కావచ్చు, పెద్ద గాయాలు కావచ్చు, మంచం మీద పడి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, కాళ్ళు పోగొట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. 12,000 మంది దాకా ఉన్నారు భారతదేశంలో ఆ యుద్ధం తర్వాత. సామాన్యుల మరణాలు 3 లక్షల నుంచి 30 లక్షల మధ్యలో ఉందండి. ఎందుకు ఇట్లా పెట్టానంటే రకరకాల రిపోర్ట్స్ రకరకాల డేటాను చూపిస్తూ ఉన్నాయి. సామాన్యుల మరణాలు ఇన్నున్నాయి. యుద్ధంతో ఏమాత్రమూ అసలు సంబంధమే లేదు అటువంటి జనాలు 3 లక్షల నుంచి 30 లక్షలు. వీళ్లలో అత్యధిక శాతం బంగ్లాదేశ్లోనే. ఆ తర్వాత బంగ్లాదేశ్, ప్రస్తుతం బంగ్లాదేశ్ అండ్ భారతదేశానికి ఉన్నటువంటి ఆ బార్డరు ఆ ప్రాంతంలో, అలాగే భారతదేశానికి ఉన్నటువంటి వెస్ట్ బార్డర్లో కొంతమంది, అట్లా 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 మొత్తం అండి మరణాలు సంభవించాయి. యుద్ధ ఖైదీలు పాకిస్తాన్ వాళ్లను 94,000 మంది దాకా మనం పట్టుకున్నాం. మనం అంటే మన భారత సైన్యం పట్టుకుంది. స్క్రీన్ మీద చూడొచ్చు, 94,000 బై 94,000 అన్నాను. ఆ బై ఏంటో తెలుసా? జెనీవా ఒప్పందంలో భాగంగా ఈ ఖైదీలందరినీ చాలా చక్కగా బాగా చూసుకున్నారు. 3 నెలలు 4 నెలలు ఎంతనో ఉంది, ఫుల్గా పందులు మేపినట్టు మేపారు. ఆ పందులు మేపినట్టు మేపడానికి ఎవరి పైసలు పెట్టాలి? మన పైసలే పెట్టాలి. మన భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళ పైసలే పెట్టాలి. పోనీ మనదేమన్నా బాగా రిచ్గా ఉన్నటువంటి దేశమా అమెరికాలాగా? కాదు కదా. ఆ పరిస్థితుల్లో ఈ ఖైదీలను జెనీవా ఒప్పందం ప్రకారము ఒక్కొక్కరిని 94,000 మందిని మేపారు అన్ని నెలల పాటు. ఆ తర్వాత ఏం చేశారండి? వదిలేశారు మొత్తం 94,000 మందిని. ఎస్, 94,000 అని చెప్పి నేనేదో నా నోటికి వచ్చినటువంటి లెక్క నేను చెప్పట్లా, ఎక్కడో వాట్సాప్లో వచ్చే లెక్కలు ఇట్లాంటివన్నీ వ్యవహారాలు ఇక్కడ ఉండవండి. ఓకే, వాగా బార్డర్ దగ్గర 0 పాయింట్ అని చెప్పి ఉంటుంది. అక్కడ ఖైదీలను అప్పగించింది భారత ప్రభుత్వం. ఆ తర్వాత లెక్క లెక్క ఉంది మన దగ్గర. 55,692 మంది ఆర్మీ వాళ్ళు, 16,354 పారామిలిటరీ, 5,296 మంది పోలీసులు, 1000 మంది నేవీ, 800 మంది PAF, 13,324 మంది సివిలియన్స్, ఇట్లా రకరకాల లెక్కలున్నాయన్నమాట. రికార్డ్స్ ఉన్నాయి వాళ్ళ పేర్లతో సహా. అంతమందిని అప్పగించారండి. మన భారతదేశానికి చెందినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటంటే రకరకాల లెక్కల ప్రకారం 1,200 మందిని పాకిస్తాన్ వాళ్ళు పట్టుకుంటే 600 మందిని మాత్రమే పాకిస్తాన్ వాళ్ళు వదిలేసినట్టు రికార్డ్స్ ఉన్నాయి. 600 మందిని వదిలేశారు. అందులో 54 మందికి సంబంధించండి ఇండియన్ సోల్జర్స్ ట్రూప్ ఒకటి ఉంటుంది, అది ఇంతవరకు మిస్సింగ్. వాళ్ళ శవాలు దొరకలేదు, వాళ్ళు ఎక్కడికి పోయారో తెలియదు, ఇప్పటికీ పాకిస్తాన్ జైళ్లలో మగ్గుతూ ఉన్నారు అన్నది వాస్తవం. వాళ్ళ కుటుంబాలండి ఎప్పుడు అసలు పాపం బాధపడుతుంటాయి, వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. పాకిస్తాన్ ఏమో మాకు తెలియదు మాకు తెలియదు అని చెప్పి అంటుంది. సౌతిక్ బిస్వాస్ అని BBC India correspondent జనవరిలో 2020 ఒక ఆర్టికల్ రాశారు ఆయన.
ఆ కుటుంబాల యొక్క ఆ ఫ్యామిలీ వాళ్ళ పిక్చర్స్ అవన్నీ వేసి ఇంకా 54 మంది సోల్జర్స్ యొక్క కుటుంబాలను కలిసి ఆయన వేశారనమాట. ఆ ఫోటోలు, వాళ్ళకి సంబంధించినటువంటి బాధలు అవన్నీ కూడా. సో అది పరిస్థితి. యుద్ధ ఖైదీలని మొత్తం వదిలేసాం. మనం ఎంతమంది యుద్ధ ఖైదీలను పట్టుకున్నామండి ఇప్పుడు ఆపరేషన్ సిందూర్ లోపల? పోనీ మన వాళ్ళని ఎంతమంది పట్టుకున్నారండి? మన వాళ్ళని ఏం పట్టుకోలేదు పాకిస్తాన్ వాళ్ళు యుద్ధ ఖైదీలుగా. మనము ఏం పట్టుకోలేదు ఇప్పుడు ఆపరేషన్ సిందూర్లో భాగంగా పాకిస్తాన్ వాళ్ళను కదా, అవునా కాదా? జైళ్లలో వేయలేదు, మన పైలట్లు వాళ్ళకి దొరకలేదు. యుద్ధంలో అప్పుడు 1971 open support, America China రెండు దేశాలు కూడా పాకిస్తాన్కు ఓపెన్గా సపోర్ట్ ఇచ్చాయి, మద్దతు ఇచ్చాయి, మారల్ సపోర్ట్ ఇచ్చాయి, ఫుల్ మద్దతు. సోవియట్ యూనియన్ అంటే రష్యా భారతదేశానికి మద్దతు ఇచ్చింది. అంటే అప్పుడు జరిగినటువంటి యుద్ధంలో రెండు బలమైన దేశాలు పాకిస్తాన్కు, ఒక బలమైన దేశం మన భారతదేశానికి మద్దతు. ఇప్పుడండి ఆపరేషన్ సిందూర్ మనం చేసాం. ఈ ఆపరేషన్ సిందూర్లో ఏ దేశం యొక్క సహాయ సహకారాలు మనకు అవసరం లేదు, మనమే చేసాం అది. ఏ దేశాన్ని మనం లాగలేదు, ఏ అబ్లిగేషన్ లేదు ఏ దేశంతో కూడా. ఒకవేళ ఇది గనక వార్గా కన్వర్ట్ అయిందనుకోండి ఆపరేషన్ సిందూర్ పెద్ద వార్గా, అప్పుడు ఏం జరుగుతుంది? చైనా ఓపెన్ గా పాకిస్తాన్కు సపోర్ట్ ఇస్తుంది, అంతేకాదు వాళ్ళ ఆయుధాలు కూడా ఇస్తుంది. పాకిస్తాన్ పేలుస్తున్నటువంటి ఆయుధాలన్నీ చైనా ఆయుధాలే. ఇస్తే ఏమైంది అంటామేమో, మనం గెలుస్తాం ఓవరాల్గా. కానీ యుద్ధాన్ని బాగా లాగుతారండి, బాగా డ్రాగ్ చేస్తారు. వాళ్ళ ఇంటెన్షనే అది. మన భారతదేశాన్ని ఆర్థికంగా మరింత పతనమయ్యేలా చేయడం అన్న లక్ష్యంతో కొన్ని దేశాలు పనిచేస్తున్నాయి. చైనా దేశం పాకిస్తాన్కి ఆయుధాలు సప్లై చేస్తూ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా యుద్ధాన్ని ప్రొలాంగ్ చేస్తూ ప్రొలాంగ్ చేస్తూ నెలలు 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 ప్రొలాంగ్ చేయిస్తారు. అప్పటి యుద్ధాల్లాగా ఇప్పటి యుద్ధాలు కాదు. 50 ఏళ్ల క్రితం జరిగిన యుద్ధాలను ఇప్పుడు జరిగే యుద్ధాలతో అసలు మీరు కంపేర్ కూడా చేయలేరు. యుద్ధం చేసే స్ట్రాటజీయే మారిపోయింది, టాక్టిక్సే మారిపోయాయి. రష్యా చూడండి, ఎంత పెద్ద అద్భుతమైన ఆయుధ సంపత్తి కలిగినటువంటి దేశం. మన దగ్గర ఉన్నటువంటి విమానాలు, మిగ్ విమానాలు కానీ సుఖోయ్ కానీ అవన్నీ రష్యా నుంచి తెచ్చుకున్నవే కదా. రష్యా అండి చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉన్న దేశం, అమెరికాతో దాదాపు సమానంగా అణుబాంబులు ఉన్నటువంటి దేశం. వేలల్లో ఉంటాయి, 4 డిజిట్లో ఉంటాయి అణుబాంబులు అమెరికా దగ్గర, రష్యా దగ్గర. అటువంటి రష్యా ఉక్రెయిన్ మీద 3 సంవత్సరాల నుంచి యుద్ధం చేస్తుంది, ఇంకా పూర్తిగా ఆక్రమించుకోలేకపోతుంది. 3 సంవత్సరాల నుంచి అండి, ఆలోచించండి, అంత పెద్ద రష్యా. మరి మనం కూడా ఓడిపోం, చేస్తుంటాం. ఓన్లీ పాకిస్తాన్ అనుకోండి చాలా ఈజీగా కొట్టేస్తాం మనం. కానీ పాకిస్తాన్ వాడికి వేరే వాళ్ళు మద్దతు ఇవ్వడం మొదలు పెట్టారనుకోండి, చైనా లాంటి వాళ్ళు వీళ్ళు. రష్యా అంతకుముందు మనకు మద్దతు ఇచ్చేది, ఇప్పుడు మనకు ఓపెన్గా మద్దతు ఇవ్వాలి అంటే రష్యానే చాలా పెద్ద యుద్ధంలో ఉంది 3 సంవత్సరాల నుంచి. ఆర్థికంగా రష్యా పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అమెరికాను నమ్ముకొని ఎవరు యుద్ధం చేయరు మన భారతదేశంలో. వాడు ఎప్పుడు ఏం సహాయం చేస్తాడో తెలియదు, ఎప్పుడు ఏం మాట్లాడతాడో తెలియదు. ట్రంప్ పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నటువంటి వ్యక్తి. అంటే ప్రస్తుత పరిస్థితులండి, అంతర్జాతీయ పరిణామాలు అవన్నీ కూడా అంచనా వేయాల్సిందే డెఫినెట్గా. అయినా సరే గుడ్డిగా యుద్ధం చేయి యుద్ధం చేయి అని చెప్పి కొంతమంది ఆ క్యాలిక్యులేషన్ అనేది లేకుండా, స్ట్రాటజీ లేకుండా అరుస్తూ ఉన్నారు. పైగా ఇప్పుడు చేసింది ఆపరేషన్, యుద్ధం కాదు. స్థాయి ఏమిటి ఆపరేషన్ది? వారిది. వారి యొక్క స్థాయి చాలా పెద్దది, పూర్తి స్థాయి అది. భూమి మీద, గగనంలోను, అంటే ఎయిర్ ఫోర్స్, సముద్రంలోను అన్నింటినీ వాడి చేసేటటువంటిది యుద్ధం. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ చేస్తున్నాయి, అన్నింటినీ వాడి చేస్తున్నాయి. ఇప్పుడు మనం యుద్ధం చేయలేదు, యుద్ధం అసలు అనౌన్స్ చేయలేదు మన భారతదేశం. తీవ్రవాదులు వచ్చి 26 మందిని పొట్టన పెట్టుకున్నారు.
వాళ్ళని ఎవడు పంపించాడో వాళ్ళని లేపేస్తాము అని చెప్పి ఒక పరిమిత సైనిక ఆపరేషన్ చేశాం. మిసైల్స్, డ్రోన్ దాడులు, సర్జికల్ స్ట్రైక్లు ఇవన్నీ చేశాం. లక్ష్యం ఏంటి అనేది ఇంపార్టెంట్. 1971లో లక్ష్యం బంగ్లాదేశ్ స్వాతంత్రం. ఇప్పుడు లక్ష్యం ఏంటి? జైషే మహమ్మద్, లష్కరే తోయిబా లాంటి వాళ్ళ ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేయడం లక్ష్యం. మన లక్ష్యం మనము రీచ్ అయ్యాం, పర్ఫెక్ట్గా రీచ్ అయ్యాం టార్గెట్ ఆపరేషన్లో. రీజన్ ఏంటి? బంగ్లాదేశ్ విమోచన ఉద్యమము అనేది బంగ్లాదేశ్ ఆ టైంలో 1971 యుద్ధానికి ఒక కారణం. ఇప్పుడు కారణం ఏంటి? పహల్గామ్ ఉగ్ర దాడి, ఇది కారణం. సో పహల్గామ్లో జరిగినటువంటి 26 మంది పౌరుల మరణాన్ని మనం తీసుకొని ఫుల్ ఫ్లెడ్జ్ యుద్ధం పాకిస్తాన్ మీద ప్రకటించి వాడితో యుద్ధం చేస్తూ నెలల తరబడి, ఎందుకని చైనా వాడు వాడికి సపోర్ట్ ఇచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి, చాలా ఓపెన్గా చెప్తున్నాడు చైనా వాడు. ఎందుకంటే చైనా వాళ్ళు ఆ చబహార్ పోర్ట్ వరకు $68 బిలియన్ డబ్బులు పెట్టి రోడ్డు వేసుకుంటూ వెళ్ళాడు చైనా వాడు. వాళ్ళకేంటంటే యూరోప్ని కనెక్ట్ చేయడానికి, చైనా నుంచి డైరెక్ట్గా యూరోప్కి లింక్ ఇవ్వడానికి పెద్ద పెద్ద రోడ్లు పాకిస్తాన్ నుంచి చేసుకుంటూ వెళ్ళిపోయాడు. POK నుంచి కూడా ఉన్నాయి అవన్నీ కూడా. సో చైనాకు వేరే వేరే లాభాలు ఉన్నాయి. పాకిస్తాన్ కనుక ఓడిపోయిందంటే వాళ్ళకి రకరకాల సమస్యలు వస్తాయి. అందుకని వాడు ఓపెన్గా ప్రకటించకపోయినా ఇట్లా ఫుల్ ఆయుధాలు ఇవ్వడము, ఈ కార్యక్రమాలు చేస్తున్నాడు. సో మనం ఏం చేసాం ఇప్పుడు? మన పౌరుల మరణానికి ప్రతీకారం తీర్చుకున్నాం. డెఫినెట్గా ప్రతీకారం తీర్చుకున్నాం. ఆ ప్రతీకారం అనేది ఫుల్ ఫ్లెడ్జ్ యుద్ధం కాదు, ఉగ్రవాదులను టార్గెట్ చేసి చంపాం. సామాన్యుల జోలికి కూడా వెళ్ళలేదు. నష్టం అండి, ఎంత నష్టం జరిగింది చూడండి. ఓవరాల్గా పాకిస్తాన్ వైపు ఎంత నష్టం జరిగింది? ఫుల్ ఫ్లెడ్జ్ యుద్ధం కాబట్టి అప్పుడు కరాచీ ఓడరేవు మీద దాడులు, సైనిక స్థావరాల మీద దాడులు, గణనీయమైన మౌలిక సదుపాయాల మీద దాడులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పాకిస్తాన్ మీద మనం చేసాం. ఇప్పుడు 2025లో ఏం నష్టం చేసాం మనము? లాహోర్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని బద్దలు కొట్టాం, ఉగ్రవాద స్థావరాలు మనం ధ్వంసం చేసాం, మన టార్గెట్ మనం రీచ్ అయ్యాం. అవునా కాదా? అప్పట్లో వాడినటువంటి ఆయుధాలకు ఇప్పుడు వాడుతున్నటువంటి ఆయుధాలకు తేడా ఉంది. అప్పట్లో ట్యాంకులు, ఫైటర్ జెట్లు, ఓడలు, అప్పుడున్నటువంటి ఓడలకి ఇప్పుడున్నటువంటి ఓడలకు చాలా తేడా ఉంది. ఆర్టిలరీ కానీ ఆ పాత సాంకేతికత, ఆ సాంకేతికత ఇప్పుడు లేనే లేదు. ఇప్పుడు మనం వాడింది ఏంటి? రాఫెల్ యుద్ధ విమానాలు, బ్రహ్మోస్ మిసైల్స్, స్కాల్ప్ మిసైల్స్, ఎక్స్ట్రాడినరీవి, హ్యామర్స్, డ్రోన్స్, అత్యంత అధునాతనమైన సాంకేతికత ఇప్పుడు మనం ఉపయోగించాం. ఇవన్నీ కూడా మనం యుద్ధం చేయడం కోసం కాదు, అవసరం వస్తే చేస్తాం. అవసరం వచ్చింది, పాకిస్తాన్ వాడు ఫుల్ ఫ్లెడ్జ్ యుద్ధంలోకి దిగాడు, గెలికాడు, ఏదైనా అయిందనుకో అప్పుడు చేస్తాం మనం. బట్ ఇటువంటి పహల్గామ్ సంఘటనల పేరు మీద భారీ భారీ యుద్ధం లోపలికి దిగకూడదు. అలా కనుక దిగామనుకోండి, ప్రతి ఒక్కడు ఏం చేస్తాడో తెలుసా? చైనా లాంటి ఎవడెవడో భారతదేశాన్ని ఆర్థికంగా ధ్వంసం చేయాలి అనుకున్న ప్రతి ఒక్కడు భారతదేశంలో ఏదో ఒక ఇటువంటి ఉగ్రవాద చర్య కానీ ఇట్లాంటిది చేయించి వదిలారనుకోండి, వెంటనే భారతదేశం రెచ్చిపోయి తన దగ్గర ఉన్న మిసైల్స్ అన్ని వేసుకొని పడి ఫుల్ ఫ్లెడ్జ్ యుద్ధం చేసింది అనుకోండి, ఓవరాల్గా భారతదేశం ఆర్థికంగా నష్టపోతుంది. అలా చేయాలి అనేది కొంతమంది యొక్క ప్లాన్ అనమాట. ఆ ప్లాన్ మనము ఫెయిల్ చేసాం. ఒకప్పటి యుద్ధాలకు ఇప్పటి యుద్ధానికి మధ్య ఉన్న టెక్నికల్ తేడా చాలా మంది చిన్నపిల్లలకు అర్థం కానటువంటి పరిస్థితి. చిన్నపిల్లలు అంటే 20లలో 30లలో ఉన్న వాళ్ళకు కూడా అర్థం కానటువంటి పరిస్థితి. మనకు దాదాపు 70 సంవత్సరాల పైగా ఉన్నటువంటి ఒక వ్యక్తి కామెంట్ సెక్షన్లో చాలా అద్భుతంగా రాశారండి. 1971 యుద్ధం నుంచి దేశ పరిస్థితులను గమనిస్తూ వస్తున్నటువంటి ఒక పెద్దవారు మన కామెంట్లో రాశారు. ముఖ్యంగా ఒకప్పుడు స్వేచ్ఛా వాణిజ్యం ఉండేది కాదు భారతదేశంలో, ఇప్పుడు మన భారతదేశంలో స్వేచ్ఛా వాణిజ్యం ఉన్నది.
రెండింటికి మధ్య చాలా తేడా ఉంది అని చెప్పి వారు కామెంట్ సెక్షన్లో రాశారు. చూడడానికి చాలా చిన్న కామెంట్ లాగా ఉంది, కానీ ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు మన భారతదేశం కనుక యుద్ధం లోపలికి దిగింది అనుకోండి, డెఫినెట్గా చాలా చాలా దేశాలతో మనకుండే ట్రేడ్ లింక్స్ మొత్తం, ఆ చైన్స్ మొత్తం ఒక్కసారిగా కదిలిపోతాయి, బలహీనమైపోతాయి. ముఖ్యంగా ఇప్పుడు అమెరికా మీద డిపెండ్ అవ్వకుండా మన భారతదేశానికి గడవనటువంటి పరిస్థితి. ముఖ్యంగా సర్వీసెస్ విషయంలో, IT రంగానికి సంబంధించిన విషయంలో ఎందరో అమెరికన్ క్లయింట్స్ కోసము మన భారతదేశంలో లక్షలాది మంది యువత సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తూ ఉన్నారు. చిన్న ఎగ్జాంపుల్ అన్నమాట ఇది. వాళ్ళ మీద డిపెండ్ అయ్యి, అంటే ఒక్కొక్క సాఫ్ట్వేర్ ఇంజనీర్ మీద డిపెండ్ అయ్యి దాదాపు 7 ఉద్యోగాలు మన భారతదేశంలో క్రియేట్ చేయబడ్డాయి. ఎకానమీలో దీన్ని క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ అని చెప్పి పిలుస్తారు. ఒక్క ఉద్యోగం పోయింది అంటే దాని మీద డైరెక్ట్గా డిపెండ్ అయి ఉన్నటువంటి చాలామంది ఉద్యోగాలు కూడా కదిలిపోయే పరిస్థితి వస్తుంది. సో అంత ఇంటర్ డిపెండెన్సీ ఉన్నటువంటి ప్రపంచం ఇది. 1971లో పరిస్థితి అది కాదు. నువ్వు యుద్ధం చేశావు, నువ్వు దారుణమైన పరిస్థితి అనుభవించావు అనుకో, ఇది నీ దేశంలో ఉండే ప్రజలు కటకటాలు పడుతుంటారు, ఇబ్బందులు పడుతుంటారు, అవస్థలు పడుతుంటారు. ఇది పరిస్థితి. ఈరోజు అది కాదు పరిస్థితి. ప్రపంచంలో ఎదుగుతున్నటువంటి ఏ దేశం యుద్ధం లోపలికి దిగినా ఆ దేశంతో వాణిజ్యం చేయడానికి మిగతా చాలా దేశాలు ముందుకు రావు. ఇమ్మీడియట్ ఇంపాక్ట్ ఆ దేశం మీద నిరుద్యోగ సమస్య, కొన్ని కోట్ల ఉద్యోగాలు పోయే సమస్య చాలా ఇమ్మీడియట్ ఎఫెక్ట్ లాగా మనం చూడగలుగుతాం. సప్లై చైన్స్ మొత్తం ఇంటరప్ట్ అయిపోతాయి, అన్సర్టనిటీ అనేది పెరిగిపోతుంది, కన్జ్యూమర్స్ మీద ఇంపాక్ట్ అనేది క్రియేట్ అవుతుంది. ప్రతి గూడ్స్, సర్వీసెస్ వాటన్నిటి కూడా దేశంలో హయ్యర్ ప్రైసెస్ అనేవి వచ్చేస్తాయి, పొటెన్షియల్ షార్టేజెస్ వస్తాయి ఎసెన్షియల్ ఐటమ్స్ మీద. ఎందుకంటే ఇంత ఇంటర్ డిపెండెన్సీ ఉన్నటువంటి ప్రపంచంలో మనం బతుకుతూ ఉన్నాం. గ్లోబలైజేషన్ తర్వాత, ఫ్రీ ట్రేడ్ తర్వాత ఇది ఎన్ని లాభాలను మనకు తెచ్చిపెట్టిందో, ఎన్ని ప్రైవేటు ఉద్యోగాలను మన భారతదేశంలో క్రియేట్ చేసిందో, ఎంత నిరుద్యోగ సమస్యను దూరం చేసుకుంటూ వచ్చిందో, యుద్ధంలోకి గనక దిగితే ఏక్దమున అంత పెద్ద సమస్యను భారతదేశంలో తెచ్చిపెడుతుంది. ఒక్క భారతదేశం అని కాదు, ఇట్లా ఫ్రీ ట్రేడ్లో ఉన్నటువంటి ఏ దేశం యుద్ధంలోకి దిగినా ఇటువంటి తీవ్రాతి తీవ్రమైన సమస్యలే వచ్చి పడతాయి. మీకు అసలు యుద్ధం దాకా ఎందుకండి, ఒక చిన్న ఇంపాక్ట్ ఏంటో గుర్తు చేస్తాను. 2008లో అమెరికాలో లెమన్ బ్రదర్స్ అనే అతిపెద్ద బ్యాంకింగ్ రంగ సంస్థ దివాలా తీయడంతో సంక్షోభం ప్రారంభమయ్యింది. సబ్ప్రైమ్ మార్టగేజ్లు అంటే క్రెడిట్ స్కోర్ తక్కువగా ఉన్న వాళ్లకు కూడా గృహ రుణాలు ఇవ్వడము, వాళ్ళు ఆ రుణాలు తిరిగి చెల్లించలేకపోవడము, ఆ ఇంపాక్ట్ మొత్తం బ్యాంకుల మీద, ఫైనాన్స్ కంపెనీల మీద పడి అవన్నీ మునిగిపోవడము. అక్కడి నుంచి 2008లో స్టార్ట్ అయ్యి యుఎస్ఏలో స్టాక్ మార్కెట్ కుప్పగూలిపోవడము, నిరుద్యోగుల సంఖ్య పెరగడము, ఇదంతా జరిగింది. అమెరికాలో జరిగినటువంటి సంఘటన. అంటే అమెరికాలో జలుబు చేసింది, కానీ ఎవరు దగ్గులు దగ్గారో ఎవరు తుమ్ములు తుమ్మారో తెలుసా? ప్రపంచంలోని చాలా దేశాలు దగ్గులు దగ్గాయి, తుమ్ములు తుమ్మాయి అమెరికాకు జలుబు చేస్తే. మొత్తం the whole world చాలా దేశాలలో మీరు తీసుకొని చూస్తే జీడిపి వృద్ధి చాలా నెమ్మదించింది, కొన్ని చోట్ల మైనస్కి వెళ్ళింది.
యూరోపియన్ యూనియన్, జపాన్ లాంటి దేశాలైతే చాలా తీవ్రంగా ప్రభావితమయ్యాయి. అనేక సంస్థలు వాళ్ళ వ్యయాలను తగ్గించుకోవడం కోసం కాస్ట్ కటింగ్ అని చెప్పి పిలుస్తారులేండి ఇంగ్లీష్లో, ఉద్యోగులను తొలగించాయి 2008-9 ఆ టైంలో. ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల కొద్దీ నిరుద్యోగులు తయారయ్యారు. బ్యాంకింగ్, రియల్ ఎస్టేట్ రంగాలు మొత్తం కుదేలైపోయాయి. స్టాక్ మార్కెట్స్, పెట్టుబడి మార్కెట్స్ మొత్తం ప్రపంచవ్యాప్తంగా రికార్డు స్థాయిలో పడిపోవడము, భారతదేశము, చైనా లాంటి దేశాలు కూడా ఆ ప్రభావం నుంచి తప్పించుకోలేకపోయాయి. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే విదేశీ పెట్టుబడులు తగ్గాయి భారతదేశంలో. ఇక అమెరికా ప్రభుత్వాలు కొన్ని బ్యాంకులను బయటికి తీయడం కోసం, బెయిల్అవుట్ చేయడం కోసం బిలియన్ల కొద్దీ డాలర్లు సహాయం చేయాల్సి వచ్చింది. ఎక్కడి నుంచి చేస్తాయి అమెరికా ప్రభుత్వాల సహాయము? ట్యాక్స్ పేయర్స్ డబ్బు తీసుకొచ్చి బెయిల్అవుట్ చేస్తూ బ్యాంకులకు సహాయం చేయడం. భారతదేశం మీద అండి చాలా పెద్ద ప్రభావం ఆ టైంలో. IT, BPO రంగాలలో నియామకాలు బాగా పడిపోయాయి ఆ టైంలో, 2008 టైంలో. ఎవరైనా తెలిసిన వాళ్ళు మీరు అడగండి చెప్తారు. కాకపోతే భారతీయ బ్యాంకింగ్ వ్యవస్థ స్థిరంగా ఉండడం వల్ల పూర్తి ఇంపాక్ట్ పడలేదు, కానీ మన మీద పార్షియల్ ఇంపాక్ట్ అయితే పడింది. జస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్పాను. 2008లో అమెరికాలో లెమన్ బ్రదర్స్ కుప్పగూలిపోతే ఇంపాక్ట్ అంత ఉంది ప్రపంచంలో. అదే యుద్ధం గనక జరిగింది అనుకోండి, ఎంత ఇంపాక్ట్ ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. This is an interdependent world. అది మర్చిపోతున్నారు చాలామంది. మర్చిపోయి ఇందిరాగాంధీ మహాత్మురాలు అని చెప్పి మాట్లాడుతున్నారు, modi గారిని తక్కువ చేసి. చదువుకున్న వాళ్ళలాగా ఆలోచించండి అయ్యా బాబు, మెదడుతో ఆలోచించండి. ఎవడో రకరకాల రాజకీయ పార్టీలకు చెందినటువంటి వాళ్ళు కామెంట్ సెక్షన్లో రెచ్చగొట్టారని, సోషల్ మీడియాలో రెచ్చగొట్టారని, రకరకాల మతాలకు చెందినటువంటి వాళ్ళు రకరకాల క్యాలిక్యులేషన్స్తో స్కెచ్లతో రెచ్చగొట్టారు అని చెప్పి చదువుకున్న వాళ్ళు, కాస్త జ్ఞానము విజ్ఞానం ఉన్న వాళ్ళు కూడా రెచ్చిపోయి ఇష్టం వచ్చినట్టు భారత ప్రధాని మీద విషం చిమ్మొద్దు. narendra modi గారు ఉన్నారు కాబట్టి చాలా స్ట్రాంగ్గా ఉంది భారతదేశం, ఎకానమీ చాలా స్ట్రాంగ్గా ఉంది, రెప్యుటేషన్ చాలా స్ట్రాంగ్గా ఉంది భారతదేశంది ప్రపంచవ్యాప్తంగా. అప్పటికీ ఇప్పటికీ హస్తిమశకాంతరం తేడా ఉంది, అసలు పోలికే లేదు. ఇందిరాగాంధీ టైంకి ఇప్పటికీ మీరు ఎవరైనా పోల్చి ఆమె మహాత్మురాలు, narendra modi గారేదో పనికి మాలినవాడు, పిరికివాడు అని చెప్పి పిచ్చవాగుడు వాగారనుకోండి ఎవరన్నా, ఆ వాగుడుకు అర్థం లేదు. మనం చదువుకుంటూ ఉన్నాము అని అంటే అండి, లాజిక్ నుంచి స్టిమ్యులేట్ అవ్వాలి మన థాట్ ప్రాసెస్ అన్నది. అంతే తప్ప ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలా భారత ప్రధానమంత్రిని చిన్నచూపు చూస్తూ కాలుబట్టి కిందికి లాగుతూ రెచ్చగొడుతూ వ్యాఖ్యలు చేస్తూ ఉంటే దానిలో పడుతూ ఉన్నారనుకోండి, చాలా పెద్ద తప్పు. సో ఇంత డిఫరెన్స్ ఉందండి, ఎప్పుడు కూడా పోల్చకండి. ఇందిరాగాంధీ, narendra modi గారు అస్సలు పోల్చకండి. ఆపరేషన్ని యుద్ధాన్ని పోలుస్తారేమిటి? ధైర్యంగా ఒక ఎవరెస్ట్ శిఖరంలాగా narendra modi గారు నిలబడి భారతదేశాన్ని రక్షిస్తూ ఉంటే, ఎప్పటికప్పుడు టకటకటకటక నిర్ణయాలు భారతదేశానికి మంచి చేసే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటే narendra modi గారి మీద విషయం చిమ్ముతారేంటండి? ఆలోచించండి. కాంగ్రెస్ వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ పార్టీని ఈ టైంలో ప్రమోట్ చేసుకోవడానికి ఇష్టం వచ్చిన పొలిటికల్ వ్యాఖ్యలు చేస్తున్నారు అనుకోండి, ఆ మాయలో కొంతమంది పడిపోయి ఇష్టం వచ్చిన narendra modi గారి మీద విషయం చిమ్మడం ఎంతవరకు కరెక్ట్? ఆలోచించండి మీరే. అది విషయం. ధన్యవాదాలు.